అండి అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. దోంతెర కూడా వేసి నిద్రపోయాము. ఇంక మా బుడి అసలు నిద్రపోవట్లేదండి, పొగలంతా నిద్రపోయింది. రాత్రేమో ఏడిపిచ్చిద్ది మా బుడి అయితే ఒకటే ఏడుపు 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 అనమాట. ఇంకా ఏడుతూనే ఉంది ఇప్పుడు దాకైతే. ఇంక ఇప్పుడే జస్ట్ అట్టా ఏడుపు ఆపి మెలకుండా ఉంది. అసలు మా అమ్మాయి చెప్పలేరండి. పొగులేమో మొత్తం నిద్రపోయిద్ది, ఇంకా ఎవరు కదిలిచ్చినా లేగవదు, గిల్లినా లేగవదు, బొగ్గు పట్టుకున్నా లేగవదు, ఏం చేసినా లేగదు. ఒక్క నీళ్ళు పోసుకునేటప్పుడు తప్ప, లేకపోతే మధ్యలో ఆకలైనప్పుడు అప్పుడేనండి ఇంక లేపి అది మేము లేపి ఇచ్చి లేదా అమ్మాయికి ఆకలి లేగటం తప్ప అసలు లేగవదు. ఇప్పుడైతే మాత్రం లేచి బ్యా బ్యా అంటుంది. బ్యా బ్యా అని అంటే మా అమ్మ ఎత్తుకొని ఊపింది. నేను పాలు ఇచ్చినా కానీ ఇంకేడు పాపలేదు, నిద్రపోదన్నమాట. బాగా ఎత్తు మరిగింది, ఇంకెత్తుకొని ఊపితేనే ఏడుపు ఆపుతుంది, లేకపోతే బ్యామ్ అని ఏడుతుందండి. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. పొగులైతేనేమో నేను నిద్రపోకూడదు, నైట్ ఏమో నాకు తెగ నిద్ర వస్తుంది. అదే మొదలకి నాకు తలనొప్పి ఉంది, ఇంకా అది కాక ఇప్పుడు నిద్ర చాలిపోతే మరీ తలనొప్పి ఇంకా ఎక్కువ అయిద్ది. ఈ అమ్మాయి ఏమో రేత్రి అయితే చాలండి, ఒక పది పది తొమ్మిదిన్నర అయితే చాలు ఇంకా సుక్కలు చూపించిద్ది మా అమ్మాయి అయితే. ఇంకా అసలు నిద్రపోనేది నాకు అది కాక ఏమో ఫీవర్ కదా, ఇంకా పొద్దున మధ్యాహ్నం మధ్యాహ్నమే నీరసంగా ఉన్నట్టుంది, సాయంత్రం అయితే అసలు కక్కు వస్తుందండి నాకైతే. అదిగోండి ఏనండి ఏడుపు ఆపింది, అదిగోండి నిద్రపోనేదండి మా అమ్మాయి. మా అమ్మకేమో పొగులంతా మా కాడ ఉండటమే సరిపోతుంది, ఎందుకంటే నేను నిద్రపోకూడదు, నిద్రపోతానేమో నాకు కావిలి ఉండిద్ది. ఇంకా మా నాయనమ్మ మా వదినేమో పనికి వెళ్తున్నారు. మా పరిస్థితి అండి రేత్రి పది అవుతుంటే చూడండి మీరే. నాకేమో ఈ ఫీవర్ ఉండటం వల్ల నైట్ నీరసం వస్తుంది, పొగులంతా మేలుకొని ఉండి మరీ అంత తినలేకపోతున్నాను, అన్నం కూడా అంత తీసుకోలేకపోతున్నాను. అన్నీ ఫ్రైలు అయ్యలేక నోరు బాగా సప్పబడింది. అదిగోండి అసలు ఏడుపు చూడండి ఎట్లా ఏడిచిద్దో, మామూలుగా ఏడవదు ఏడుపు మొదలు పెడితే.
పోదమ్మా, వత్తళ్ళు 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 వత్తళ్ళు.
మా అమ్మ ఆడిపిస్తుంది, అయినా ఏడుపు ఆపదు మా అమ్మాయి. ఇంకా దాని తరేసానండి ఎంతో ఇష్టంగా, ఆడ అయితే అస్సలే ఉండదు.
ఎందుకమ్మా ఏడుస్తావు? ఎందుకు రౌడీదాన్ని ఏడుస్తావు?
ఇంకా డబుల్ కట్ మనసు మీద తీసుకొచ్చాం, ఇంకా అసలుకే ఉండదు, మనుషుల్లోనే ఉండేది.
ఎందుకు రౌడీదాన్ని ఏడుస్తావు? రౌడీదానా రౌడీదానా?
అదిగోండి అట్ట ఏదో ఒక వ్యవహారం చెబుతా ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే మా అమ్మాయికి నిద్ర వచ్చింది, లేకపోతే నిద్ర రాదు, నిద్ర పోనేదు. నాకైతే నిద్ర మామూలు రావట్లేదు, కళ్ళు తిరిగి చెవులు కళ్ళు పడి అసలు చెప్ప నేను కూడా చెప్పను, వీడియో కూడా సరిగ్గా దేనిట్లేదు మా అమ్మాయి అయితే. మా అమ్మ అట్లా ఎత్తుకొని ఊపాలన్నమాట మా అమ్మాయిని.
ఇంకా బావ ఫోన్ చేస్తేనే ఇప్పుడు దా పనికి వెళ్ళి వచ్చావు అని చెప్పి ఒక ఐదు నిమిషాలు మాట్లాడి కట్ చేసాడండి.
అది
ఇంక మా బుడ్డిది నిద్ర, ఎందుకంటే బావ చూసాడు ఏడన్నప్పుడు ఓ అమ్మ బ్యా బ్యా అంటే ఇంక అసలు ఆపదు. మా అమ్మాయి పొగులు పుట్టింది అంటారు, పొగులు పుట్టిన వాళ్ళు రేత్రి నిద్రపోనీరని. అలానే జరుగుతుందండి, అసలు నిద్రపోనిట్లేదు రేత్రి. మా అమ్మకేమో పొగులంతా పనిచేసి మాకు కావాలంటే సాలిపోయి ఇప్పుడు పడుకునిద్దాం, నేనేమో పొగులంతా నిద్రపోను, అది ఫేవర్ ఊరికి ఊరికి నీరసం వస్తుంది. అలాగ ఈ పరిస్థితి ఇలా ఉన్నా కానీ ఇంకా మా అమ్మాయికి కావాలనడం తప్పట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండవకు వచ్చిందండి. పదకొండవకు వచ్చినా కానీ లేవట్లేదు.
బుజ్జిని బుజ్జి అజ్జుడు.
ఆటలు ఎట్ట ఆడుతుందో చూపిస్తాను. ఇదిగోండి కాళ్ళు చేతులు, అదిగో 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 తలకైతే అసలు గొడ్లే ఉంచుకో. చూడండి జుట్టు ఎట్ట బిక్కుద్ది, అదిగో అసలు పీక్కోవటం చూడండి మీరే. అదిగోండి అసలు జుట్టు పీక్కోవటం చూడు, పీక్కుండిద్ది ఏడిచిద్ది. అదిగోండి అదిగో మీరే చూడండి. మా అమ్మాయిని మేము జుట్టు ఎట్ట పీక్కుంటుందో గిచ్చుకునిద్ది. అదిగా గోర్లు ఎక్కువ వచ్చినాయి, మొహం అంతా రక్కుందండి. అసలు అన్నీ చిన్న చిన్న ఘాట్లు పడ్డాయి ఫేస్ నిండా మా అమ్మాయికి అయితే. నాకేం నీరసం వస్తుంది, మాట్లాడలేకపోతున్నాను, కానీ ఒక పక్కన వస్తుంది. బాబు చేస్తే బాగున్నాడు వీడియో దిగి, బుడితే అసలు నిద్రపోదు అని అంటున్నాడు. మా అమ్మాయి అసలు నిద్రపోదు, బాగా తెలుసు, నాకు తెలుసు, అందరూ తెలుసు. నిద్ర ఉంచదు, ఎత్తుకొని ఊపాలి రేత్రంతా. పొగులు నిద్రపోయిద్ది. పొగులేమో మా అమ్మకి ఇంట్లో పని, నేనేమో పొగులైతే ఇంక మేలుకొని ఉండాలి. ఇంకా అది కాక బాలింతలో పొగులు నిద్రపోకూడదు అంట, నిద్రపోతే ఫేవర్ అని మా నాయనమ్మ వాళ్ళు పెద్దోళ్ళు అలా అంటున్నారు. ఇంకా ఏం చేయాలో ఏం అర్థం కాదు. నిద్ర ఏమో తెగ వస్తుంది, అమ్మాయి ఏమో నిద్రపోట్ల, ఒక పక్క నవ్వు వస్తుంది, ఒక పక్క తలనొప్పి, ఒక పక్క ఏం చేద్దాం. ఇంకా రెండుసార్లు పోయి నిద్రపోతుంది. మావు అవా ఇప్పుడు నిద్ర పోవట్లే.
నాకు నిద్ర వస్తుంది, మంచిగా పనుకొని లేస్తా.
సరే పని నా పని అని ఇంకా బుడ్డిగాని చూసుకుంటూ సాలిపోతున్నాండి మా అమ్మకి అయితే. ఇంకేం చేయాలో మీరే చెప్పండి. ఇంకా పొగులు రే పొగులు నిద్రపోకుండా రేతి నిద్రపోతుంది. పొగులు అసలు ఎంత గిల్లి గిచ్చినా లేవదు, ఏం చేసినా లేవదు. ఇప్పుడేమో నిద్ర లేకుండా చేస్తుంది జనానికి మా బుడ్డిగాడు. మరి ఇవన్నీ ఇంకా సాయంత్రం అయితే మా ఆపు సాప ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను, ఇలా కుదిరింది. ఇంక రేపిందండి మళ్ళీ ఏడుపుకి. మీరేనండి సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. ఇంకా ఈ రేత్రంతా జాగారం తప్పదు, ఇంక తలనొప్పి కూడా తగ్గదు. ఇంక బాలింతలు వస్తే పోదంటారు. మా అమ్మాయి నాకు ఇంకా ఎక్కువ చేస్తున్నారు తలనొప్పి. మొదలుకే తలనొప్పి ఉందనుకుంటే ఇంక రేత్రి నిద్ర లేకుండా చేస్తుంది. మరి అట్లుండిద్దేమో చూద్దాం, నిద్రపోయేదో లేదో. టైం వచ్చేసి పదకొండు అయింది కూడా. ఇంక పదకొండు అవ్వటం ఏముంది, పదకొండు అయింది. ఖచ్చితంగా ఒంటి గంటకు నిద్రపోయింది. రెండు రోజులు అయితే ఒంటి గంట దాకా అసలు అబ్బా అల్లాడిచ్చిందండి. అదే ఇంకా అదే సంగతి మా అమ్మాయిది. ఇంకా మీకు వెళ్ళి పిల్లలు ఎట్టుంటారో కామెంట్ చేయండి. మా అమ్మాయి అయితే రేత్రి నిద్రపోవట్లేదు. రేత్రి నిద్రపోవాలంటే ఏం చేయాలో కామెంట్ చేయండి. ఇంకా ఒకవేళ ఏమన్నా ఏడిసిద్దా మధ్యలో చూపిస్తాను మీకు. నా చేతులు చూడండి. అరే ఆడటం పిల్ల. పొగులు నిద్రపోవచ్చుగమ్మా, పొగులు ఆడుకోవచ్చుగా. కాల్ చూడండి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఒక పది రోజుల్లో మా బుడిదానికి నెల వచ్చింది చూపిస్తాము. ప్లీజ్ ఇప్పుడైతే ఆటలాడుతుంది, ఇంకా పడుకోలేదు.
ముట్టింది కట్టి పెడతా.
సరేనా, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంకా మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. సరేనా, బాయ్ బాయ్. అదిగోండి లేచింది మా బుడిది. అదిగోండి ఆటలు చూడండి, అట్టడితే స్నానం చేయించు.
గంగ నిద్రపోదు. పాప నీ ధరలు నాకు తెలుసులే, వేసే ధరలు మాకు తెలుసులే.